Hi friends, welcome to H N R Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి డిఎస్సి రిజల్ట్ ఇవ్వడం ద్వారా కానిస్టేబుల్లో బ్యాక్లాగ్ పోస్టులు అనేవి ఉండవా, ఇది అసలు సాధ్యమేనా అనే దాని గురించి అయితే డిస్కషన్ చేద్దాం. అలాగే కొంతమంది అభ్యర్థులు అనేది రైజ్ చేయడం జరిగిందనమాట కొన్ని ఇష్యూస్ మీద. మెయిన్లీ ఏంటంటే డిఎస్సి రిజల్ట్ ముందుగా ఇస్తే వాళ్ళు డిఎస్సికి వెళ్ళిపోతారు. వాళ్ళలో కొంతమంది కానిస్టేబుల్ రాశారు కాబట్టి వాళ్ళ పోస్టులు కానిస్టేబుల్లో బ్యాక్లాగ్ పడకుండా కింద ఉన్నటువంటి అభ్యర్థులకు ఇవ్వడం ద్వారా కొంత మంచి జరుగుతుంది అని చెప్పేసి అభ్యర్థులు అయితే అభిప్రాయపడడం జరుగుతుంది. సో అభ్యర్థుల అభిప్రాయంలో ఎటువంటి తప్పు అయితే లేదు. బట్ ఇక్కడ ఇది ఎంతవరకు సాధ్యము, ఇలా సాధ్యపడుతుందా, గతంలో ఇలా జరిగిందా అనే దాని గురించి అయితే మనం ఇక్కడ డిస్కషన్ చేద్దాము. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది అనమాట. ఓకే, డైరెక్ట్గా టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాము. సరే, ఫస్ట్ ఇక్కడ డిఎస్సి గురించే మాట్లాడదాం అనమాట. ఇప్పుడు డిఎస్సి కానిస్టేబుల్ మ్యూచువల్గా రెండు ఎగ్జామ్స్ రాసి ఉంటారు. సో అభ్యర్థులకు రెండిట్లలో జాబ్ వస్తుంది. ఓకే, అంతవరకు బాగానే ఉంది. సో డిఎస్సిలో వచ్చినటువంటి అభ్యర్థి డిఎస్సికే వెళ్తాడని రూల్ ఏంటి? అతను యూనిఫామ్ మీద ప్యాషన్ ఉండొచ్చు, యూనిఫామ్లోకి యూనిఫామ్ జాబ్లోకి రావాలని కోరుకోవచ్చు కదా. అలాంటప్పుడు ఇక్కడ డిఎస్సిలో కూడా జాబ్ బ్యాక్లాగ్ పడిపోతుంది కదా. సో ఇక్కడ కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు డిఎస్సి వల్ల బ్యాక్లాగ్ పడిపోతుంది అని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ కానిస్టేబుల్ వీళ్ళకు బ్యాక్లాగ్ గాన ఫిల్ చేస్తే, అంటే ఇక్కడ లైక్ మనకు వచ్చేసి మామూలుగా మెరిట్ లిస్ట్ టూ లాగా అడగడం జరుగుతుంది వీళ్ళు. ఇది ఇక్కడ జరిగితే డిఎస్సి వాళ్ళు కూడా ఇదే పాయింట్ రైజ్ చేస్తారు కదా. మరి అంటే వాళ్ళు కూడా అంటే కానిస్టేబుల్కి వెళ్ళిపోయారు, సో కింద ఉన్నటువంటి మాకు జాబ్ ఇవ్వండి అని చెప్పేసి కూడా వాళ్ళు అడగడానికి ఒక ఛాన్స్ అయితే ఉంది. అలాగే గతంలో ఇలా ఎప్పుడైనా బోర్డు ఇలా చేసిందా అంటే గతంలో ఎప్పుడూ కూడా బోర్డు ఇలా అనేది చేయలేదన్నమాట. పోస్టుల పోస్టులు అనేది బ్యాక్లాగ్ పడిపోతూ ఉంటాయి ప్రతి నోటిఫికేషన్లో. సో నెక్స్ట్ నోటిఫికేషన్లో వాటిని కలిపి కొత్త నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఒక కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చూద్దాం. ఇక్కడ రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ లాస్ట్ నోటిఫికేషన్లో వచ్చేసి సచివాలయం పోస్టులు అలాగే ఈ కానిస్టేబుల్ పోస్టులు ఒకేసారి భర్తీ అవడం జరిగింది. సో అక్టోబర్ ఒకటో తారీఖు సచివాలయానికి సంబంధించి వాళ్ళైతే డ్యూటీలో జాయిన్ అయ్యారు. డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై బ్యాచ్ అనేది ఇప్పుడు ఏదైతే కొత్త బ్యాచ్ ఉందో లాస్ట్ బ్యాచ్ వాళ్ళు వచ్చేసి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదకొండో తారీఖు వచ్చేసి ట్రైనింగ్కి వెళ్ళడం జరిగిందనమాట. సో మరి ఆల్రెడీ అక్టోబర్లో వీళ్ళు వెళ్ళిపోయారు, పోస్టులు చాలా మిగిలిపోయాయి. మరి ఈ టూ మంత్స్ గ్యాప్లో అక్టోబరు, నవంబర్, డిసెంబర్ ఈ త్రీ మంత్స్ గ్యాప్లో మరి రిమైనింగ్ అభ్యర్థులను తీసుకొచ్చి ఇక్కడ కానిస్టేబుల్ ఫిల్ఫుల్ చేశారంటే చేయలేదు. మరి వాళ్ళు అడిగారా అప్పుడు అంటే ఇంతకంటే ఎక్కువే అడిగారు. ఎలా అడిగారు? త్రూ కోర్టు ద్వారా కూడా వెళ్ళి అడగడం జరిగింది. అంటే కొంతమంది సచివాలయంకి వెళ్ళిపోయారు అభ్యర్థులు. సో కింద ఉన్నటువంటి మమ్మల్ని అంటే నెక్స్ట్ ఉన్నటువంటి మమ్మల్ని మాకు పోస్ట్ ఇవ్వమని చెప్పేసి త్రూ కోర్టు ద్వారా కూడా వెళ్ళడం జరిగింది. సో బోర్డు వచ్చేసి మేము ప్రైమరీగా ఏవైతే రూల్స్ పెట్టుకొని ఉన్నామో సో అవే ఫాలో అవుతాం తప్ప ఇలా సెకండ్ లిస్టులు తర్వాత లిస్టులు అనేది కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్కు సంబంధించి ఉండవని చెప్పేసి కరాఖండిగా చెప్పడం అయితే జరిగింది. ఇది క్లియర్ కట్. అలాగే మరి ఎస్ఐ కానిస్టేబుల్కి సాధ్యమవుతుంది కదా అంటే ఎస్ఐ మరియు కానిస్టేబుల్ నిర్వహించే బోర్డు ఒకటే, ఎస్ఎల్పిఆర్బి బోర్డు కాబట్టి సో ఎస్ఐ కానిస్టేబుల్ రెండు రాసిన అభ్యర్థుల్లో ఎస్ఐ రిజల్ట్ మనకు ముందుగా ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ వచ్చినటువంటి దాన్ని బేస్ చేసుకొని కానిస్టేబుల్లో కూడా ఉంటే వాళ్ళని ఎలిమినేట్ చేయడం జరుగుతుంది. ఎందుకు? రెండు డేటా, ఎంటైర్ డేటా కూడా బోర్డు దగ్గర ఉంటుంది కాబట్టి ఇది సాధ్యపడుతుంది. మరి ఇక్కడ డిఎస్సి కండక్ట్ చేసేటువంటి బోర్డు వేరు, మన పోలీసు కండక్ట్ చే మనకి ఏదైతే కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ జరిపే బోర్డు వేరు. మరి ఈ రెండు డేటా ఎంతవరకు పాసిబుల్ ఉంది అనేది మీరైతే ఒక్కసారి మీ పర్సనల్గా ఇది ప్రాక్టికల్గా సాధ్యం అవుతుందా లేదా అనే దాని గురించి అయితే ఆలోచించండి. మరి సో ఎంతమంది దగ్గరికి వెళ్ళి ఎన్ఓసి తీసుకుంటుంది గవర్నమెంట్, అంటే ఎంతమందిని పిలిచి ఎన్ఓసి తీసుకోగలదు, సో ఇది ఒకటి కూడా ఆలోచించండి. సో ఒక ఇప్పుడు ఓకే మీరు డిఎస్సి గురించి మాత్రమే ఆలోచించారు, మరి రేపు గ్రూప్ టూ సంబంధించి already one is to two తీశారు, అక్కడ జాబ్స్ ఇచ్చేది వన్ is to one. మరి గ్రూప్ టూ రాసినటువంటి అభ్యర్థులు కానిస్టేబుల్లో లేరా? ఎందుకు లేరు? బ్రహ్మాండంగా ఉన్నారనమాట. సో మరి ఇప్పుడు సరే గవర్నమెంట్ మీ మీ యొక్క ఒపీనియన్ ఒప్పుకొని మీ యొక్క మీరు ఏదైతే వినతి పత్రాలు ఇస్తున్నారో దానికి ఓకే చేసి ఆల్రెడీ డిఎస్సిలో ఉన్నటువంటి కానిస్టేబుల్లో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేసిందే అనుకుందాం. సో ఇంకొంచెం కింద ఉన్నటువంటి అభ్యర్థికి కూడా ఆశ ఉంటుంది కదా, అంటే గ్రూప్ టూ కూడా భర్తీ అయితే ఇతనికంటే కింద ఉన్నటువంటి మనకు పోస్ట్ వస్తుందేమో అని చెప్పేసి అతను కూడా ఆశపడడంలో తప్పులేదు కదా. సో అప్పుడు గ్రూప్ టూ రిజల్ట్ కోసం కూడా వెయిట్ చేయాలని చెప్పేసి మన వాళ్ళు అయితే అడగడం జరుగుతుంది కదా. సో అలా గ్రూప్ టూ రిజల్ట్ అయితేనేమి, మరి ఏఎల్పి రాసినటువంటి అభ్యర్థులు కూడా కానిస్టేబుల్ రాశారు. అలాగే ఎస్ఎస్సి జీడీ రిజల్ట్ వచ్చింది, ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. సో ఎస్ఎస్సి జీడీ రాసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఏపీ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారో వాళ్ళు కూడా కానిస్టేబుల్ రాసి ఉంటారు. వాళ్ళలో ఎక్కువ మంది ఏపీఎస్పి స్కోర్ కూడా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో వాళ్ళని కూడా తీసుకెళ్ళి వాళ్ళ అసలు ఇక్కడ మరి గ్రూప్ టూ ఏ బోర్డు కండక్ట్ చేస్తుంది, ఎస్ఎస్సి జీడీ ఏ బోర్డు కండక్ట్ చేస్తుంది, ఏఎల్పి ఏ బోర్డు కండక్ట్ చేస్తుంది. మరి ఈ బోర్డులు అన్నిటి దగ్గరికి వెళ్ళి మన ఎస్ఎల్పిఆర్బి బోర్డు అనేది డేటా కలెక్ట్ చేయగలదా? ఇది సాధ్యమేనా? సో ఆ అభ్యర్థులు అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ డేటా సేకరించి వాళ్ళతో ఎన్ఓసి తీసుకో తీసుకోగలదా? ఇది సాధ్యపడుతుందా? అంటే కేవలం డిఎస్సిని దృష్టిలో పెట్టుకొని మాత్రమే మీరైతే అడగడం జరుగుతుంది. కానీ మరి పక్కన ఎన్ని వింగ్స్ ఉన్నాయి, మరి ఇవన్నీ ఈ ప్రాసెస్ అంతా జరిగేలోపు ఆల్రెడీ నిన్న ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ రిజల్ట్ కూడా వచ్చేసింది. సో ఇది కానీ దీనికంటే ముందు ప్రాసెస్ జరిగితే వాళ్ళు కూడా వెళ్ళిపోతారు, వాళ్ళలో కూడా కానిస్టేబుల్కి రాసి ఉంటారు కదా. సో వాళ్ళు కూడా నెక్స్ట్ అడగడం జరుగుతుంది అనమాట. ఇంకొంచెం కింద ఉన్న అభ్యర్థులు ఇన్ని మూడు సంవత్సరాలు ఒకే ఒక సింపుల్ డైలాగ్ అంటున్నారు, మూడు సంవత్సరాలు వెయిట్ చేసాము, ఇంకా one or two months wait చేస్తే డిఎస్సి అయిపోయిన తర్వాత ఇది జరిగితే బాగుంటుంది అని. సో నెక్స్ట్ ఇంకా నీ కింద ఉన్నవాడు కూడా అంటాడు, మూడున్నర సంవత్సరం వెయిట్ చేసాము, ఇంకా వన్ మంత్ వెయిట్ చేస్తే మేము కూడా మీతో పాటు ట్రైనింగ్కి వస్తాం కదా. ఇలా ప్రాసెస్ అనేది డిలే అవుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాసెస్ ముందుకు వెళ్ళే పరిస్థితులు కనపడవు. కాబట్టి ఏ నోటిఫికేషన్లో చూసుకున్నా కానీ ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది పాటిస్తూ ఉంటుంది. అంతే తప్ప సరే వాళ్ళకి రిజల్ట్ వస్తే మనకు కట్ ఆఫ్స్ తగ్గుతాయి, ఇంకోటి రిజల్ట్ వస్తే ఇంకొంచెం తగ్గుతాయి, ఇంకా వెయిట్ చేద్దాం ఇంకా వెయిట్ చేద్దాం అంటే పోస్టింగ్ ఎప్పుడు అంటే ట్రైనింగ్కి ఎప్పుడు వెళ్తారు అంటే ఎప్పుడు కూడా మొన్నటి వరకు కూడా ప్రిలిమ్స్ పోస్ట్ పోన్ కావాలని ఏది కానిస్టేబుల్ వెబ్ నోట్ ఇచ్చిన తర్వాత మెయిన్స్కి సంబంధించి మే ఇరవై రెండో తారీఖు వరకు కూడా exam postpone eighty percent exam postpone అని చెప్పేసి ప్రచారం చేశారు. ఇప్పుడు ఆల్రెడీ రిజల్ట్ కూడా పోస్ట్ పోన్ కావాలంటున్నారు. రేపు పొద్దున మళ్ళీ మాకు ఇప్పుడు ట్రైనింగ్కి వెళ్ళే మూడ్ లేదు, మాకు ట్రైనింగ్ కూడా పోస్ట్ పోన్ కావాలని అడగరనే సందేహం అయితే లేదనమాట. సో అభ్యర్థులు ఒక్కసారి ఆలోచించండి, కనీసం ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అయితే ఎంతో కొంత పోస్టులతో మళ్ళీ కొత్త నోటిఫికేషన్ అనేది యాజ్ పాసిబుల్ యాజ్ వస్తుంది. సో చాలామంది అభ్యర్థులు కింద కామెంట్ సెక్షన్లో డ్యామ్ షూర్గా అడగచ్చు, మాకు ఇది లాస్ట్ అవకాశము అని చెప్పేసి. కానీ ఇంకొంతమంది అభ్యర్థులు ఇప్పుడే ఫ్రెష్గా ఏదైతే వచ్చారో కాంపిటేటివ్ ఫీల్డ్లోకి, వాళ్ళు మాకు ఒక్క అవకాశమైనా వస్తుందా రాదని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మీ మనమేమో లాస్ట్ అవకాశంలో అడగడంలో తప్పులేదనమాట. కానీ లాస్ట్ అవకాశం అంటే ఇప్పటికి నీకు చాలా అవకాశాలు వచ్చి ఉంటాయి, బట్ ఒక్క అవకాశం రాకుండా కూడా కొత్తగా కాంపిటేటివ్లోకి వచ్చినటువంటి అభ్యర్థి అక్కడ ఒక్క అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. సో ఈ విషయాన్ని అయితే అభ్యర్థులు గమనించండి అనమాట. మీరైతే ఏదైతే చేయాలనుకుంటున్నటువంటి ప్రాసెస్ అంటే DSC Results ముందుగా వస్తే మా కట్ ఆఫ్స్ తగ్గుతాయనే భ్రమలో అయితే ఉన్నట్లున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యపడదు. సో మన రిక్రూట్మెంట్కు సంబంధించి కేవలం ఎస్ఐ మరియు కానిస్టేబుల్ ఒకే బోర్డు నిర్వహిస్తుంది కాబట్టి సాధ్యపడుతుందే తప్ప అదర్ బోర్డ్స్తో డేటా తీసుకొని ఇలా తీసుకోవాలనుకుంటే చాలా బోర్డ్స్ నుంచి డేటా తీసుకోవాల్సి వస్తుంది. రైల్వే బోర్డుతో మొదలు పెట్టుకుని ఎస్ఎస్సి బోర్డుకు సంబంధించి అలాగే ఇలా ప్రతి ఒక్క బోర్డు దగ్గర నుంచి డేటా ఎక్స్చేంజ్ చేసుకుంటూ వెళ్ళాలంటే చాలా కష్టం అనమాట. సో అందుకని చెప్పేసి ప్రతిసారి కూడా వేరు వేరు పోస్టుల్లోకి వెళ్ళిన తర్వాత బ్యాక్లాగ్ అనేది పడడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని అయితే అభ్యర్థులు గమనిస్తున్నారు అనుకుంటున్నాను. సో ప్రాక్టికల్గా థింక్ చేయండి, అంతే తప్ప ఆవేశంతో కూడినటువంటి నిర్ణయాలు అనేది ఈ టైంలో మనకు అనవసరం. ఇంకొకటి ఏంటంటే సో ఇందు ఇప్పుడు నీకు మంచి స్కోర్ రాలేదనుకో, so better than next that ఇంకా మనకు గ్రూప్ డి ఇంకా వేరు వేరు జాబ్స్ ఉన్నాయి, అంతే తప్ప దీన్నే పట్టుకొని వేలాడాల్సిన అవసరం లేదు. మనకు వచ్చినటువంటి మార్క్స్కి మనకు జాబ్ వస్తుందా లేదా అనేది ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మనకైతే అవగాహన ఉంటుందన్నమాట. అలాగే కోర్టు మొన్నటి వరకు కూడా కోర్టు కేసులు అది ఇది అన్నారు, ఏది ఉన్నా కానీ గవర్నమెంట్ అనేది చూసుకుంటుంది. సో బోర్డు తన పని తాను చేసుకుంటూ పోతుంది కాబట్టి మనం కేవలం నిమిత్త మాత్రమే, అంతే. కేవలం మన పని ఏంటి, మెయిన్స్ ఎగ్జామ్ రాసామా, ప్రిలిమ్స్ రాసామా, ఈవెంట్స్ అయిపోయిందా, సో మెరిట్ లిస్ట్లో పేరుందా, ట్రైనింగ్కి వెళ్ళామా, ఇది మాత్రమే మన పని. ఇంకా అంతకు మించి మనం ఏం చేయగలం, ఇది ఓకే. అలాగే కొంతమంది అభ్యర్థులు ఇంకో విషయాన్ని కూడా రైజ్ చేశారు.
తెలంగాణలో సాధ్యపడింది, ఇక్కడ ఎందుకు సాధ్యపడలేదు అని చెప్పేసి. సో తెలంగాణ విషయం కూడా నేను ఇక్కడ డిస్కషన్ చేస్తున్నాను. తెలంగాణలో వన్ వీక్ బ్యాకే సాధ్యపడింది అంటున్నారు. సో దాని గురించి మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. అక్కడ గ్రూప్ టూ గ్రూప్ త్రీ నిర్వహించేది టీఎస్పిఎస్సి బోర్డు. సో ఇక్కడ మనకు మనకి ఏ విధంగా అయితే కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్లను ఎస్ఎల్పిఆర్బి బోర్డు ఏ విధంగా నిర్వహిస్తుందో అక్కడ వచ్చేసి గ్రూప్ టూ గ్రూప్ త్రీ వచ్చేసి టీఎస్పిఎస్సి బోర్డు నిర్వహిస్తుంది. కాబట్టి మనకి ఇక్కడ ఎలా అయితే ఫిల్టర్ చేశారో అక్కడ కూడా అలా ఫిల్టర్ చేయడం జరిగిందే తప్ప కానిస్టేబుల్ అక్కడ వచ్చేసి టీఎస్ఎల్పిఆర్బి బోర్డు అలాగే టీఎస్పిఎస్సి బోర్డుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లో ఎక్కడ కూడా ఎన్ఓసి తీసుకొని బోర్డు పోస్ట్ను వదులుకొని బ్యాక్లాగ్ ఫిల్ చేసినటువంటి దాఖలాలు అయితే లేవు. మీరు ఒకసారి చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో దీనికి సంబంధించి బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించి కోర్టులో కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. మీరు ఒకసారి ఇంకా కావాలంటే డేటా వెరిఫై చేసుకోండి. డిపార్ట్మెంట్లో మిగిలిపోయినటువంటి ఎనిమిది వందల పోస్టులను కింద ఉన్నటువంటి మాకు ఇవ్వమని చెప్పేసి తెలంగాణకు సంబంధించినటువంటి అభ్యర్థులు కోర్టుకు వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళకు చుక్కెదురైందనమాట. ఎందుకంటే బోర్డు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తుంది. సో ఇప్పుడు మీకు ఇస్తే తర్వాత వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఈ నోటిఫికేషన్స్ మన అనేది తొమ్మిది నెలల ట్రైనింగ్తో కూడుకున్నటువంటి ఇదనమాట. సో ఇలా ఇచ్చుకుంటూ లిస్టులు ఇచ్చుకుంటూ పోతే ఒక ట్రైనింగ్ అనేది ఎలా ప్రాపర్గా అంటే ట్రైనింగ్కి ఎలా తీసుకెళ్ళాలి, ట్రైనింగ్ ఎలా కంప్లీట్ చేయాలి, బ్యాచ్ని ఎలా తీసుకురావాలనే దాని గురించి చాలా కాన్సిక్వెన్సెస్, చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి ఎప్పుడు కూడా టీ ఏపీఎస్ఎల్పిఆర్బి బోర్డు అయితేనేమి, టీఎస్సీ టీఎస్ఎల్పిఆర్బి బోర్డు అయితేనేమి సెకండ్ సెకండ్ లిస్టులు ఇచ్చినటువంటి దాఖలాలు అయితే లేవు. ఈ విషయాన్ని అయితే అభ్యర్థులు గమనించి సో ఇంకో ఏవో రిజల్ట్స్ వస్తే మన కట్ ఆఫ్లు తగ్గుతాయి అనే భ్రమలో అయితే ఉండకండి. ఆల్రెడీ మీరు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది అనే మాట నమ్మి చాలా వరకు నష్టపోయి ఉన్నారు. మళ్ళీ అదే పంతాలో మళ్ళీ ఇప్పుడు వేరే రిజల్ట్స్ వస్తే మనకు న్యాయం జరుగుతుంది అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మళ్ళీ మీరైతే నష్టపోకండి అని అయితే చెప్తున్నాను. సో ఇక్కడ మంచి స్కోర్ రాకపోతే నెక్స్ట్ మనకు వచ్చేసి అండర్ గ్రాడ్యుయేట్ ఉన్నాయి రైల్వేకి సంబంధించి ఎగ్జామ్స్ జూలైలో. తర్వాత ఆ నెక్స్ట్ డే వచ్చేసి మనకు గ్రూప్ డికి సంబంధించి కూడా ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే గ్రూప్ డికి సంబంధించి ఇంకా పోస్టులు అయితే పెంచుతున్నారనే సమాచారం. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి తప్ప ఆల్రెడీ మనకు ఫారెస్ట్ నోటిఫికేషన్కి సంబంధించి కూడా అతి త్వరలో అనౌన్స్మెంట్ రాబోతుంది కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి తప్ప ఒకదాన్ని పట్టుకొని వేలాడబడ్డం అనేది సో మూర్ఖత్వ చర్య అని అయితే నేనైతే అనుకుంటున్నాను. సో ఇది మీకు కనుక మన కంటెంట్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఏదైతే విషయాన్ని చెప్పానో అది కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే అనమాట. సో నా ఒపీనియన్ అయితే మీకైతే షేర్ చేశాను. అలాగే మీ ఒపీనియన్ ఏంటి దీని మీద, అంటే ఏదైతే ఇప్పుడు నేనైతే చెప్పానో అలాగే మీరు ఏదైతే అనుకుంటున్నారో దీనికి సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి అనేదాన్ని కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. పొరపాటున కూడా ఎవరి మాటలైతే నమ్మవద్దు వీటికి సంబంధించి. అంటే ఆల్రెడీ మీరు ప్రిలిమ్స్ అదే మెయిన్స్ ఎగ్జామ్కు ముందు పోస్ట్ పోన్ అనే విషయంలో ఆల్రెడీ మోసపోయి చాలా అంటే చాలా నష్టపోయారు. మంచి స్కోర్ చేసే అభ్యర్థులు కూడా ఈ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందనే భ్రమలో పడి స్కోర్స్ కూడా చేయలేకపోయినటువంటి పరిస్థితి చాలానైతే చూసాము. సో ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అభ్యర్థులు అయితే దీన్ని గ్రహిస్తారని అనుకుంటున్నాను. సో మరో అప్డేట్ ఏదైనా ఉంటే మళ్ళీ మీ ముందుకు వస్తా. జై హింద్.